మహిళా మండలితో కలిసి మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని మాజీ జెడ్పీటీసీ మేకల రవి అన్నారు. వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కేటీఆర్ కు శుభాకాంక్షలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం తల్లి బిడ్డలకు కేసీఆర్ కిట్ ను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన మహిళలకు కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని గిఫ్ట్ స్మైల్ లో భాగంగా కేసీఆర్ కిట్ ను అందజేశామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన తల్లి బిడ్డలకు కేసీఆర్ కిట్ ను అందజేశామని, అలాగే అమ్మాయి పుడితే పదమూడు వేల రూపాయలు, అబ్బాయి పుడితే పన్నెండు వేల రూపాయలు అందించామని అన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అన్నింటినీ ఎండగడుతోందని విమర్శించారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చేపడుతుందని, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నారని ధీమా వ్యక్తం చేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు.
కేసీఆర్ కిట్లు ఎవరైతే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే అప్పుడు ఏదైతే ఇచ్చిండ్రో ఎంతో కొంత తల్లులకు ఉపయోగపడాలన్న ఆలోచనతోని ఈరోజు కేటీఆర్ గారు ప్రతి గ్రామానికి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిట్లు పంపించారు.
ఈ కార్యక్రమంలో అనుపురం గ్రామ శాఖ అధ్యక్షులు మెరుగు శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావు, బీఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ వనపట్ల సందీప్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ కర్రే శ్రీనివాస్, చిట్ల సతీష్, వనపట్ల నరసింహారెడ్డి, ఎర్రమూర్తయ్య, శీలం రామచంద్రారెడ్డి, దొంతుల శ్రీనివాస్ రెడ్డి, వనపట్ల అనిల్ రెడ్డి, రాసూరి వెంకటేశం, వనపట్ల రాజిరెడ్డి, గాదె రాజమల్లు, ఎర్రం రవీందర్, విలాసాగర్ శేఖర్, నాంపల్లి రాములు, వేముల అనిల్ రెడ్డి, మిరియాల సత్యం, మేతినేని కమలాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే సర్జరీ చేసుకున్నారో వాళ్ళే లిస్టు తీసుకొని
ముఖ్యమంత్రి అవుడు కంపల్సరీ ఖాయం. తన జన్మదిన సందర్భంగా ఈరోజు మన అనుపురం గ్రామానికి చిన్న ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసూతి చేసుకున్నారో వాళ్ళకి కేసీఆర్ కిట్ అని వారు సర్వే చేసి వారే పంపించడం జరిగింది. ఈ కార్యక్రమం గత కాంగ్రెస్ జరుగుతుంది. అయినప్పటికీ మన ప్రభుత్వం లేకున్నా
సందర్భంగా మన బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి అయ్యే నాయకుడి జన్మదిన సందర్భంగా గిఫ్ట్ స్మైల్ అని తన బర్త్డే ప్రతిసారి ఏదో ఒక కార్యక్రమం చేసే నాయకుడిని ఈసారి కేసీఆర్ కిట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం.
మహేందర్ రెడ్డి ఏ ఏడున్నారే పెద్ద మనుషులు ఈడ మనోళ్ళకే. రేష్మా అనిల్ తాండా రేష్మా ఎవరు?
జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్యులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, మాజీ IT IT రంగానికి ఎనలేని సేవలు చేసిన మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీ రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అనుపురం గ్రామంలో గిఫ్ట్ ఏ స్మైల్ కింద ప్రతి సంవ అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైతే కేసీఆర్ కిట్లు అయితే ఇచ్చినామో, అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసీఆర్ కిట్టు కానీ అసలు కిట్టుకు సంబంధించిన ఏది కూడా ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం చెందిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అనుపురం గ్రామంలో కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరిగింది. కావున మా అనుపురం గ్రామం తరపున, అలాగే మండలం కానీ మా చెల్మల లక్ష్మీరంగ తరపున ప్రతి ఒక్కరి తరపున కేటీఆర్ గారికి మళ్ళొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తను అంచెలంచెల ఎదిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అనుపురం గ్రామ పెద్దలకు నా నమస్కారాలు.
ఈరోజు వేములవాడ అర్బన్ అనుపురం గ్రామంలో మన B R S party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనుపురం గ్రామ శాఖ, అలాగే తాజా మాజీ సర్పంచ్ గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈరోజు నిజంగా ఒక శుభదినం. కొత్తగా మహిళలను పిలిచి తన జన్మదినం రోజు ప్రతి ఏడాది ఏదో ఒక కార్యక్రమం నిర్వహించే కల్వకుంట్ల తారక రామారావు గారు ఈసారి మాత్రం మహిళలకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన మహిళలకు గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ కిట్టు అందజేయడం జరిగింది. వారితో ఈ జన్మదినం కేక్ కట్ చేసుకొని పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మహిళలతో పాలు పంచుకోవడం జరిగింది ఈరోజు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి పేదింటి ఆడబిడ్డకు కేసీఆర్ కిట్టుతో పాటు ఆడబిడ్డ పుడితే పదమూడు వేల రూపాయలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు ఆటో ఖర్చులతో సహా ఇంటికాడ దింపే పరిస్థితి ఉండే. నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్క కార్యక్రమం కూడా నిర్వహించక ప్రభుత్వ ఆసుపత్రులు పట్టించుకున్న పాపాలు లేదు, పేద ప్రజలు పట్టించుకున్న పాపారం లేదు. అందుకే రానున్న రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మా నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు ముఖ్యమంత్రి ఆశ అవుతాడని చెప్పి ఆశిస్తూ, అలాగే మా వేములవాడ రాజ రాజరాజేశ్వర స్వామి దయ వల్ల, మన అగ్రహారం అంజన్న దయ వల్ల ఆయన మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జి లక్ష్మీ నరసింహారావు గారి పక్షాన, వేములవాడ అర్బన్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అనుపురం బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరొక్కసారి కల్వకుంట్ల తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.